Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దసరా నవరాత్రులు కూడాను మొత్తం పది రోజులు కూడా అమ్మవారిని రకరకాల అలంకరణలతోనూ అవతారాలతోనూ పూజలతోనూ అన్నీ చేసి ఇంకా ఆఖరి రోజున ఏంటంటే మళ్ళీ అమ్మవారిని అలంకరించి మొత్తం ఊరంతా కూడా ఊరేగించిన తర్వాత అమ్మవారిని నిమజ్జనం చేసేస్తారనమాట అండి. సో ఆ వేడుకే మనం ఇప్పుడు చూడబోతున్నాం అనమాట. ఇప్పుడు ఇక్కడైతే చూస్తున్నారు కదండి, అమ్మవారిని ఊరేగింపుకైతే సిద్ధం చేస్తున్నారనమాట. సో ఊరేగింపు మొత్తం ఊరంతా కూడా ఊరేగించి అమ్మవారిని అమ్మవారిని తీసుకెళ్ళేటప్పుడు డప్పులు వాయిద్యాలు అన్నీ కూడా ఉంటాయన్నమాట అండి. చాలా ఘనంగా నిర్వహిస్తారు. అండ్ అలాగే కొన్ని చోట్ల అయితే నిప్పుల గుండం కూడా ఉంటుందన్నమాట అండి. అక్కడ కూడా కొంతమంది నిప్పుల గుండం అది తొక్కిస్తారనమాట. ఇవన్నీ కూడా అమ్మవారు చూసిన తర్వాత ఊరేగింపుగా అయితే తీసుకెళ్తారనమాట. తీసుకెళ్ళి ఆ ఊరేగింపు అంతా అయిపోయిన తర్వాత అమ్మవారిని నిమజ్జనం చేసేస్తారనమాట అండి. సో అమ్మవారిని నిమజ్జనం చేసేసే ముందు ఒకసారి మనం తనివి తీరా అమ్మవారిని కళ్ళారా చూసి దర్శించుకుందామండి. ఇది ఎక్కడ జరుగుతుందంటే అండి, భద్రాచలం దగ్గర పర్ణశాల అనే ఊళ్ళో చిన్న గ్రామంలో జరుగుతుందనమాట అండి. సో అక్కడ అమ్మవారిని మనం ఈ పది రోజులు కూడా దర్శించుకున్నాం అనమాట, రకరకాల అవతారాలతోనూ. సో ఈ ఊరేగింపు అంతా అయిపోయిన తర్వాత ఊరు మొత్తానికి భోజనాలు అయితే పెట్టారనమాట అండి. సో మీరే చూడండి ఎంతమంది వచ్చారో ఆ భోజనాలని, అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించడానికి. సో చాలామంది అన్నమాట, ఇంకా అస్సలు ఖాళీ లేదు. మీరు చూస్తుంటే మీకు తెలుస్తుంది. చూస్తున్నారు కదండి, ఇంకా ఎంతమంది ఉన్నారు ఇంకా, కానీ లైన్లు అవి క్యూ కింద కట్టి ఇంకా జనం అలా వస్తూనే ఉన్నారనమాట. సో ఈ అన్నదాన కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత మొత్తం పాటలు అవి పెట్టి డాన్స్లు అవి చేసి రాత్రి మూడు నాలుగింటి వరకు పాటలు డాన్సులతో మొత్తం అమ్మవారిని సాగనంపారనమాట అండి. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, దసరా మహోత్సవాలన్నీ ఇంత ఘనంగా విజయవంతం అయినందుకు చాలా హ్యాపీగా ఉందండి. అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇక్కడితో ముగించేస్తున్నాను. Bye bye.